ఎయిత్ వీక్ ఎలిమినేట్ అయింది దువ్వాడ Madhuri గారు. దువ్వాడ Madhuri గారు అయితే ఎలిమినేట్ అయ్యారు. దీనికి రీజన్ తనుజ, దానికి రీజన్ కూడా Madhuri గారే. ఇద్దరూ ఉన్నారు. సో ఇద్దరు ఏంటంటే, ఇద్దరు ఎలా అంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే క్లారిటీగా చెప్తాను. అసలు సాటర్డే షూట్లో ఏం మిస్టేక్ జరిగింది అండ్ సండే షూట్లో ఏం జరిగింది, ఆ ఒక్క మిస్టేక్ వల్ల Madhuri గారు ఎందుకు వెళ్ళిపోయారు, ఆ నామినేషన్ టైంలో కూడా అంత లైక్ ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్నారా లేకపోతే ఏందనేది మాట్లాడతాను. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి, కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికి ఎలిమినేషన్ అయ్యింది Madhuri గారు. దానికి తప్పు ఏంటి అంటే Madhuri గారే. అండ్ ఎలిమినేట్ అయ్యే టైంలో తప్పు ఎవరిది అంటే తనుజాది అండ్ Madhuri గారిది. సో ఇక్కడ నేను క్లారిటీగా ఒక విషయం తెలి చెప్పాలనుకున్నా. ఏంటి అంటే నామినేషన్ టైంలో అంటే ఏదైతే బోర్డ్స్ చేశారో తనకి బోర్డ్స్ చేయడం వల్ల అక్కడ త్రీ పనిష్మెంట్ ఇచ్చారు. ఏంటి? ఒకటి వాష్రూమ్ క్లీన్ చేయాలి, రెండు గోల్డెన్ ఏరియా క్లీన్ చేయాలి, అండ్ థర్డ్ వచ్చేసి డైరెక్ట్ ఎలిమినేటెడ్. సో అక్కడ తనుజ క్లారిటీగా చెప్తుంది, బాత్రూమ్ are golden area తీసుకోండి అనే టైప్లో చెప్తే అవి రెండూ చేయలేకపోక డైరెక్ట్ నామినేటెడ్ అనేది తనుజ ఇచ్చేస్తుంది అండ్ Madhuri గారు కూడా యాక్సెప్ట్ చేసేస్తారు. సో అక్కడ నామినేట్ టైంలో వాళ్ళిద్దరే ఉంటారు, Madhuri అండ్ తనుజ గారు. ఈ ఎలిమినేట్ టైంలో కూడా వీళ్ళిద్దరే ఉంటారు. సో ఏ I mean ఆ ఎలిమినేట్ అవ్వాలన్నా ఉండాలన్నా. సో మొత్తానికి అక్కడ అక్కడి నుంచి లింక్ చూసుకుంటే నాకు తెలిసినంత వరకు ఈ వీక్ Madhuri గారు ఓన్లీ కొన్ని కొన్ని విషయాల్లో మిస్టేక్ చేశారు, కానీ మోస్ట్లీ సంచాలక విషయంలో మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఎక్కడా ఈ వీక్ అంత నెగిటివ్ అయినట్టు అనిపించలేదు. కానీ ఓట్స్ అయితే రాలేదు. ఎందుకంటే భరణి గారి విషయంలో ఎక్ ఎట్లయితే Emmanuel votes, Tanuja votes, votes వీళ్ళందరి ఓట్స్ ఎట్లయితే భరణి గారికి పడాయో అలా Madhuri గారికి అయితే తనుజ ఓట్స్ అస్సలు డైవర్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఇద్దరు నామినేషన్లో ఉన్నారు, తనుజ ఉంది, Madhuri గారు ఉన్నారు. If it in case Tanuja లేకుండా Madhuri గారు ఉండింటే ఏమన్నా తనుజ ఫ్యాన్స్ కొంతమంది ఇష్టపడే వాళ్ళు Madhuri గారికి వేసి ఉండొచ్చు, వేసే ఛాన్స్ ఉండిండొచ్చు. కానీ Madhuri గారికి ఎవ్వరి వల్ల ఎవరితో I mean other contestants ఆమె క్లోజ్ ఉన్నది ఓన్లీ తనుజాతో. సో తనుజ ఓట్స్ అయితే అస్సలు పడలేదు, మొత్తానికే పడలేదు. ఎందుకంటే ఆల్రెడీ తక్కువ డేంజర్ జోన్లో ఉన్న గౌరవ్ గౌరవ్ కంటే ఇంకా లీస్ట్ పడినాయంటే మీరు అర్థం చేసుకోండి. సో ఓట్లు అయితే పడలేదు. మోస్ట్లీ Madhuri గారికి ఎలిమినేషన్ కారణం తన over confident over confident in the sense ఏదో అవి క్లీన్ చేయక డైరెక్ట్ నేను నామినేట్ అయితే తీసుకుంటా అనడం, దానికి తనుజ తానా అంటే తందానా అని చెప్పేసి ఆమె సరే అని ఓవర్ కాన్ఫిడెంట్గా ఇద్దరు ఫేస్ టు ఫేస్ చూసుకొని నవ్వుకుంటా సరే తీసేసుకోను నాకేమన్నట్టు వాళ్ళు అట్లా మొత్తానికి చేసుకొని ఈ వీక్లో కూడా ఏం పర్ఫార్మెన్స్ అంత కనపడక, I mean only సంచాలకగా చేసింది కానీ గేమ్స్ ఇక్కడ ఇంకా ఏమీ లేదు. సో గేమ్స్ అలా ఎవరి మధ్యలో ఉండే ఈ వీక్ అంతా అంటే మన భరణి గారు శ్రీజ గారి మధ్యలో ఉండే. సో అట్లా కూడా కనపడలేదు గేమ్. సో ఇంకా ఏమీ లేదు, ఓన్లీ దువ్వాడ Madhuri గారికి బయట ఉన్న దువ్వాడ శ్రీనివాస్ గారు మాత్రమే అక్కడ ఇక్కడ ప్రమోషన్లు ఆ వీడియోలు ఈ వీడియోలు పెట్టి కొంచెం ఏదో హైప్ తెప్పించి అది ఇది చేశారు. ఆ విధంగా కొంచెం ఓట్లు పన్నాయి తప్పితే అదర్వైజ్ ఇంకా మాధురి గారికి ఓట్స్ పడలేదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత తక్కువ ఓట్సే వచ్చాయి, టూ హండ్రెడ్ పర్సెంట్ తనకే తక్కువ ఓట్స్ వచ్చాయి. కానీ లాస్ట్లో ఒక పవర్ ఉండే, కానీ అక్కడ ఏంటి గోల్డెన్ బజర్ పవర్. ఆ పవర్ వచ్చేసి యూజ్ చేసే టైంలో నాకు సార్ మళ్ళీ అడుగుతారు లాస్ట్లో, వాట్ తనుజ ఈ పవర్ నువ్వు యూజ్ చేస్తావా మాధురి గారికి అని చెప్పేసి అడిగితే మాధురి గారు ఆల్రెడీ తనుజాతో చెప్తారంట, ముందే చెప్తారంట. Not only ఏదో డేంజర్ జోన్ ఉన్నప్పుడు అంతకుముందు, if in case నేను డేంజర్లో ఉంటే అది మాత్రం నా కోసం యూజ్ చెయ్యకు అని చెప్పేసి చెప్తారంట. క్లారిటీగా మాధురి గారే తనుజాతో అంటారంట. సో that's why Tanuja ఇంకా నాగార్జున సార్ అడిగినా కూడా యూజ్ చేయొద్దనే మాటకి గుర్తుపెట్టుకొని యూజ్ చేయదంట. సో అలా లాస్ట్ డిసైడింగ్ రౌండ్లో మాధురి గారు ఆ పవర్ తనుజ యూజ్ చేయక ఆ నామినేషన్ టైంలో ఏది తీసుకుంటావు ఏది తీసుకుంటావు అంటే డైరెక్ట్ నామినేట్ అనడము, అందులో మళ్ళీ వీళ్ళిద్దరు బాండ్స్ వల్ల తనకి ఓట్స్ పడకపోవడము. సో ఇక్కడ మొత్తానికి ఓట్స్ విషయంలో తనుజ మాధురి ఇంక్లూడ్ ఉన్నారు, నామినేషన్ ఐటెంలో మాధురి తనుజ ఇంక్లూడ్ ఉన్నారు, లాస్ట్ ఎలిమినేట్ డిసైడింగ్ రౌండ్లో కూడా తనుజ మాధురి ఇంక్లూడ్ ఉన్నారు. సో అన్నీ ఇంక్లూడ్ ఉన్న పార్ట్లో కూడా తనుజ నుంచి ఒక్క ఫే ఫేవర్ కూడా మాధురి గారికి వెళ్ళలేదు. సో ఈ లాస్ట్ డిసైడింగ్ రౌండ్లో కూడా మాధురి గారే అప్పుడు ఎట్లయితే నామినేషన్ యాక్సెప్ట్ చేశారో ఇప్పుడు కూడా బజర్ నా కోసం యూజ్ చేయకు, నాకు దాన్ని వాడకు నా కోసం అనే టైప్లో చెప్పేశారంట. సో that's why ఇంకా వాడలేదు నాగార్జున సార్ అడిగిన. సో అలా మొత్తానికి లాస్ట్లో మాధురి గారు ఎయిత్ వీక్ ఎలిమినేట్ అయితే అయిపోయారు. సో మొత్తానికి ఎలిమినేషన్ అయితే అయిపోయింది, సండే షూట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వీడియో సండే షూట్లో ఏమేమి జరిగాయి, అసలు ఏమేం పాయింట్స్ పెట్టారు, అసలు ఎవరు ఆర్డర్గా సేవ్ అయ్యారు, అసలు సండే షూట్లో ఏమేమి సాంగ్స్ ఉన్నాయి, అసలు ఏం గేమ్స్ పెట్టారని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోకి లైక్ చేసి మాధురి గారి ఎలిమినేషన్ మీద మీ ఒపీనియన్ తెలపండి. అసలు వెళ్ళిపోవడం బెస్టా, తనుజ వల్ల ఏదో just tissue use and throw లాగా అయిపోయిందా, లేకపోతే తనుజ జస్ట్ నాన్న వచ్చేంత వరకు మదర్ సెంటిమెంట్ పెట్టుకుంది, తర్వాత మదర్ నాన్న వచ్చిన తర్వాత మదర్ని వదిలేసింది అనే టైప్లో మీకు ఏమనిపించిందా కింద కామెంట్ చేయండి. మొత్తానికి మీకు ఏమనిపించిందో. నాకైతే మొత్తానికి మాధురి గారికి ముగ్ ఇద్దరికి నామినేషన్లో, ఎలిమినేషన్లో, ఓటింగ్లో ము ఇద్దరికి ఇంక్లూడ్ ఉంది. సో ఇద్దరి విషయంలో తనుజ గారికి తనుజ గారి నుంచి అయితే మాధురి గారికి ఎటువంటి బెనిఫిట్ అయితే వెళ్ళలేదు. తనకి మొత్తానికి తన ఓట్స్ తక్కువ వచ్చినాయి, తన ఓవర్ కాన్ఫిడెన్స్ అండ్ తన గేమ్ లేదు. సో అట్లా ఎలిమినేట్ అయింది. మొత్తానికి మాధురి గారు ఎలిమినేటెడ్. Thank you.